నరేందర్
ప్రస్తుతం మనతో పాటు మెదక్ మాజీ ఎమ్మెల్యే పద్మా దేవేందర్ రెడ్డి గారు ఉన్నారు.
నేను మళ్ళీ
గోపీనాథ్ మరణం తర్వాత మళ్ళీ బీఆర్ఎస్ పార్టీకి జూబ్లీహిల్స్ ప్రజలు మళ్ళీ పట్టం కట్టబోతున్నారని భావిస్తున్నారా?
డెఫినెట్గా మళ్ళీ సునీతమ్మ గారే గెలుస్తారు. మాగంటి గోపీనాథ్ గారు ప్రజలకు చేసిన సేవ కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ kcr గారు మళ్ళీ రావాలని కోరుకోవడం కావచ్చు, kcr గారు చేసిన పనులు కావచ్చు, పెన్షన్దారులకు పెన్షన్లు ఇవ్వడం కావచ్చు, అప్పుడు చేసిన మంచి పనులన్నీ కూడా మొత్తం నగరంలోనే kcrకి జై అన్నారు, ప్రజలందరూ జై అన్నారు, ఇప్పుడు కూడా మళ్ళీ జై అంటారు. దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఫెయిల్ అయిపోయింది. కాంగ్రెస్ పార్టీ తనకు తానే ప్రజలకు అందుబాటులో ఉండకపోవడం, ప్రజలకు మంచి పనులు చేయకపోవడం, ప్రజల్ని ఇబ్బంది పెట్టడం, అన్ని వర్గాల వారి వాళ్ళు కష్టపడుతున్నారు. మళ్ళీ kcr రావాలని ప్రతి వర్గం కూడా కోరుకుంటుంది. డెఫినెట్గా రేపు అదే మా విజయానికి నాంది.
అంటే kcr రావాలని ఓన్లీ కాంగ్రెస్ కార్యకర్తలే కోరుకుంటారు, రాష్ట్రమంతటా కాదు, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలే కోరుకుంటారు తప్ప తెలంగాణ రాష్ట్ర ప్రజలు కాదు అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మాట్లాడుతున్నటువంటి మాట.
ఒకసారి లైన్లో నిలబడ్డ మా యూరియా కోసం లైన్లో నిలబడ్డ మా అక్క చెల్లెలు మా అన్నదమ్ములు అడుగుండ్రి, ఎవరు కావాలని కోరుకుంటారో తెలుస్తుంది. కాళేశ్వరం నీళ్ళల్లో ప్రజలు పంటలు వండుతున్నాయి, పంటలు ఇప్పుడు ఎండబెట్టిండు రేవంత్ రెడ్డి. ప్రజలు ఎవరు కావాలని కోరుకుంటున్నారో అడగండి. పెన్షనర్లు మా పెన్షన్ అవ్వని కదిలియండ్రు ఒకసారి. 2000 kcr ఇచ్చినే వస్తున్నాయి, 4000 ఇస్తా అని చెప్పి మోసం చేసినని వాళ్ళు తిట్టే తిట్టు సరిపోతాయి. అట్లనే మహాలక్ష్మి స్కీమ్ అని చెప్పి 2500 రూపాయలు మా అక్క చెల్లెలకి ఇస్తా అని చెప్పి 22 నెలలుగా మోసం చేసింది మరి ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం కాదా? ఎవరు వేస్తారండి రేవంత్ రెడ్డి గారికి? రేవంత్ రెడ్డి ఎవరిని కదిలిచ్చినా రేవంత్ రెడ్డి ప్రభుత్వం దిగిపోవాలని కోరుకుంటున్నారు. kcr సార్ రావాలని కోరుకుంటున్నారు. బీఆర్ఎస్ వాళ్ళం కాదు,
అంటే బీఆర్ఎస్ ప్రభుత్వంలో, బీఆర్ఎస్ హయాంలో ఖజానా ఉన్న ఖజానా అంతా ఖాళీ చేసిన తర్వాత ఇక్కడ లంక బిందెలు ఉన్నాయనుకుంటే ఖాళీ కుండలే ఉన్నాయని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు మాట్లాడారు. అంటే ఉన్నదంతా బీఆర్ఎస్ పార్టీ ఊడ్చుకొని తిన్నది, ఇక్కడ చేయడానికి ఏం లేదని చెప్పేసి మాట్లాడుతున్నారు.
ఉన్నదంతా కాదు. ఎందుకంటే ఉన్నదంతా ఊడ్చుడు అనేది ఉండదండి. ఒక ప్రభుత్వం అన్న తర్వాత నడిపించడంలో వ్యవహారంలో అది FRBM అని ఉంటే దానికి లోబడే అప్పులు చేస్తారు ఎవరు చేసినా కానీ. అప్పులు చేసి దానికి తగ్గట్టుగా అభివృద్ధి చేసిండు kcr గారు. కాళేశ్వరం ప్రాజెక్టు కావచ్చు, ఆయన ఎన్ని చెప్పినా ఎన్ని మాటలు చెప్పినా కానీ జిల్లాలు కావచ్చు, కలెక్టరేట్ కావచ్చు, ఆదాయాన్ని పెంచడం కావచ్చు, హైదరాబాద్ నగరాన్ని డెవలప్ చేయడం కావచ్చు, జిల్లాలను డెవలప్ చేయడం కావచ్చు, హరితహారం లాంటి కార్యక్రమాల ద్వారా కావచ్చు, ఏ చేసినా kcr గారు దాని యొక్క ఎందుకంటే ఆదాయం పెంచే కార్యక్రమాన్ని చేసి FRBMకు లోబడి అప్పు చేసి అభివృద్ధి చేసిండు. కానీ ఇప్పుడు ఏముందండి, నాకు అప్పే ఉడతలేదు, లేకపోతే ఇప్పుడు రెండేళ్లలోనే ఆయన రెండేళ్లలోనే కనీసం ఆయన చెప్పుకోలేనంత అప్పు చేసి కుప్ప చేసి కుప్ప పెట్టిండు. ఇప్పటికీ మళ్ళీ ఆయన ఏం చెప్తున్నాడు, అప్పే ఉడతలేదు అని చెప్తున్నాడు. అంటే పరిపాలన రాని వాళ్ళే అట్లా మాట్లాడతారు. పరిపాలన ఆర్థిక వ్యవస్థ మీద అవగాహన లేదు, పరిపాలన మీద అవగాహన లేదు, ఆ శృతి లేదు. కాబట్టి ఆ అధిష్టానం ఒకటి మాట్లాడుతుంది, ఈ నోటి మాట్లాడతాడు, ఆ మీనాక్షి నటరాజన్ వచ్చి పాదయాత్ర చేస్తుంది, ఈయన ముఖ్యమంత్రి పరిపాలన చేస్తాడు. ఏందండి ఇది? అదేం వ్యవస్థ? ఆ వ్యవస్థనే సరిగా లేదు కాబట్టి ప్రజలు తప్పకుండా బుద్ధి చెప్తారు.